హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ చేస్తున్నానండి. ఇంతకీ కోడిగుడ్లు వేస్తూ మంచి రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? మొదటగా ఒక బాండి పెట్టుకుని ఆయిల్ అనేది బాగా వేడవ్వాలి. వేడవ్వకపోతే గుడ్లు అనేది అంటుకుపోతాయి అన్నమాట. నూనె గిన్నె కూడా బాగా వేడైందనుకోండి, కోడిగుడ్లు అనేది అంటుకుపోకుండా చక్కగా ఫ్రై అనేది అవుతాయి. కోడిగుడ్లు అయితే నేనైతే బాగా ఫ్రై చేస్తానండి. అలా చేస్తేనే నాకు మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. పచ్చి పచ్చిగా ఉంటే ఇష్టం ఉండదు. కొద్దిగా పసుపు వేసుకున్నాం అనుకోండి, ఒక మంచి కలర్ వస్తుంది అనమాట. బాగా ఫ్రై చేసేస్తాను గుడ్లు అయితే. ఇంతకీ ఏం కూర అనుకుంటున్నారా? చిక్కుడుకాయ కూర అండి. చిక్కుడుకాయ కూర నా స్టైల్లో నేను ఎలా వండుతానో పెడుతున్నాను అనమాట. ఫస్ట్ కోడిగుడ్లు అనేది ఫ్రై చేసుకోవాలి కదా. గుడ్లు అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేయాలి. ఇంతకీ కోడిగుడ్లు ఎంత బాగా ఫ్రై చేయడం మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే ఫ్రై చేస్తారా లేక ఫ్రై చేయకుండా వండడం ఇష్టమో కూడా నాకు కామెంట్ చేయండి. నేను మాత్రం కోడిగుడ్లు అయితే ఇంత బాగా ఫ్రై చేస్తానన్నమాట. మన ఛానల్లో లాంగ్ వీడియోస్ వస్తున్నాయండి డైలీ కూడా, చూస్తూ ఉండండి, నాకు సపోర్ట్ చేయండి. మీరు చూసి లైక్ కొట్టడం వల్ల నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందన్నమాట. కోడిగుడ్లన్నీ ఫ్రై అయిన తర్వాత గుడ్లు అనేది పక్కకు చెరిపి ఇక్కడ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అంటే కోడిగుడ్లే ముందు తీసేవచ్చు, తర్వాత ఉల్లిపాయలు వేయచ్చు అనుకోండి. ఈలోపు గిన్నె అనేది బాగా వేడయ్యి మాడిపోతుంది కదా, అందుకనేసి నేను ఉల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత కోడిగుడ్లు తీస్తాను. అలా చేయడం వల్ల ఏంటంటే ఇది ఒక మంచి టిప్ అనమాట. గిన్నె అనేది మాడకుండా ఉంటుంది, లేకపోతే గిన్నె మాడిపోతుంది. ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కూడా నేను కలిపే వేసేస్తానండి. విడివిడిగా ఏ ఏమీ వేయవసరం లేదనమాట. నేనుండే ఈ కూరకి కొన్ని కూరలకైతే టమాటాలు వేరుగా వేయాలి, కానీ ఈ కూరకి వేయవసరం లేదనమాట. ఇలా ఉల్లిపాయలు అనేది ఫ్రై అయిన తర్వాత మరీ నల్లగా ఏం ఫ్రై అవ్వక్కర్లొద్దు, కొంచెం ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయలు అనేది బాగు చేసేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. చిక్కుడుకాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను. మా ఇంట్లో చిక్కుడుకాయ కూర అంటే మా అందరికీ చాలా ఇష్టం అన్నమాట. చిక్కుడుకాయలు వచ్చిన దగ్గర నుంచి చాలా ఎక్కువ చిక్కుడుకాయ కూర అనేది చేస్తూ ఉంటాను. ఇంతకీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. స్వీట్ చెప్తారు కదా, ఎక్కువ మాట్లాడతారు, అటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో మంచిదంటండి. నేనైతే నాకు తెలిసినంత మట్టుకి చిక్కుడుకాయ కూర చాలా హెల్దీ అనమాట. కాయగూరలు అన్నట్లు కూడా బెస్ట్ అని చెప్తాను. చిక్కుడుకాయలు వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలపడం వల్ల ఏంటంటే త్వరగా సాల్ట్ వేయడం వల్ల గింజతో సహా ఉడికిపోతుందండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అది ఏమి వేయకుండా సిమ్లో పెట్టి మగ్గబెట్టామనుకోండి చక్కగా ఉడికిపోతుంది అనమాట. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. చూడ్డానికేనండి ఉడకదేమో, గింజలు అవి త్వరగా ఉడకవు అనిపిస్తుంది. ఇంతకీ స్టవ్ మీద పెట్టిన తర్వాత ఏదైనా ఉడకవలసిందే కదా, ఎంత త్వరగా ఉడికిపోతుందో చిక్కుడుకాయ కూర. తర్వాత వచ్చేసేమో అండి ఇక్కడ కారం వేస్తున్నాను అనమాట. నేనైతే పచ్చిమిర్చి పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేస్తూ ఉంటాను కదా, అలాగే కారం కూడా పచ్చిమిర్చిని బట్టి కారం అనేది యాడ్ చేస్తూ ఉంటాను. ఈ కారం కూడా యాడ్ చేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. కారం కూడా పచ్చివాసన అనేది లేకుండా కలపాలన్నమాట, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది. కారం చక్కగా అలా ఆయిల్లో ఒకసారి ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత కొన్ని వాటర్ అనేది యాడ్ చేయాలన్నమాట ఇందులో. ఇప్పుడు అప్పుడే కాదులేండి యాడ్ చేస్తాను. చిక్కుడుకాయ కూర వచ్చేసి నేను చాలా రకాలుగా వండుతాను. మొదటి ఈ టైప్ పెడుతున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ వీడియోస్లో నేను ఇంకా ఎన్ని రకాలుగా వండుతానో నెక్స్ట్ వీడియోస్లో వస్తుంది. ఈ కారంలో ఉల్లి కోడిగుడ్లు కూడా వేసేయాలన్నమాట. కోడిగుడ్లు కూడా కారం అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అందుకనేసి ఇక్కడ గుడ్లు వేసి కలిపేస్తున్నాను అనమాట. ఇంతకీ ఫ్రై చే ఫ్రై చేసినప్పుడేమో ఎనిమిది గుడ్లు ఉన్నాయి, కూర వండేటప్పుడు ఆరే ఉన్నాయి ఏంటి అనుకుంటున్నారా? మధ్యలో రెండు ఖాళీ అయిపోయాయి అనుకోండి, అందుకే అన్ని గుడ్లు ఉడకబెట్టాను అనమాట. ఒక్క టూ మినిట్స్ అనేది అలా మూత పెట్టి ఉంచాను. మూత పెట్టి ఉంచడం వల్ల చక్కగా కోడిగుడ్లు అనేవి కారాన్ని సాల్ట్ని కూడా అబ్జర్వ్ చేస్తాయి. ఇంతకీ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఈ కోడిగుడ్లు చిక్కుడుకాయ కూర, చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే నేను ఒక చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని పిసుక్కుని ఇలా రసం తీసి పోస్తున్నాను అన్నమాట. లైట్గా పులుపేస్తే చాలా బాగుంటుంది కూర, అందువల్ల చింతపండు యాడ్ చేస్తున్నాను. తర్వాత కూరకి సరిపడా వాటర్ అనేది వేస్తున్నాను అనమాట. వేసి బాగా కలుపుకోవాలి. ఈ ముక్కలన్నిటికి కూడా బాగా కలిసే వరకు కలిపేసి మూత పెట్టేసి ఉడికించేయడమే అండి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. చింతపండు ఇష్టం లేకపోతే మసాలా వేసుకోవచ్చు ఈ టైంలో, లేదు కొంచెం పులుపు వేసుకుంటే బాగుంటుంది అనుకుంటే పులుపు వేసుకోవచ్చు, ఆప్షనల్లే. నేనైతే కొంచెం పులుపు యాడ్ చేస్తాను ఈ టైప్ వండినప్పుడు. ఇంకా వేరే వేరే టైప్లో ఉన్నప్పుడు ఎలా వండుతానో నెక్స్ట్ వీడియోస్లో పెడుతూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియోని మరి కొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట యూట్యూబ్ అనేది. లైక్ చేయడం వల్ల ప్రమోట్ చేస్తుంది కదా, లైక్ చేయండి. అలాగేనా సాల్ట్ సరిపోలేదనమాట, ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా వేసి బాగా కలిపేయాలి. కలిపేసి మూత పెట్టేసి కుక్ చేసేయడమే అండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ లోపు కూర అనేది అయిపోతుంది. ఎందుకంటే మనం సిమ్లో పెట్టి మగ్గబెట్టేసాం కదా ముందేని. జస్ట్ పులుప ఇవన్నీ కూడా బాగా ఆ కూరకు పట్టేలాగా సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ మగ్గబెడితే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి కూర ఎంత బాగుందో, చక్కగాని ఎర్రెర్రగా సూపర్గా ఉంది కదా, చూస్తేనే నోరూరుతుంది. ఈరోజైతే నేను ఇలా చిక్కుడుకాయ కోడిగుడ్లు మంచి కర్రీ అనేది ఇలా రెడీ చేశానన్నమాట. కూర అయితే అయిపోయిందండి. ఇంకా కొంచెం వాటరీగా ఉంది కదా, ఆ వాటరీ అనేది లేకుండా బాగా మగ్గబెట్టేయాలన్నమాట. ఇక్కడ గింజ ఉడికిందో లేదో చూస్తున్నాను, ఎందుకంటే చిక్కుడుకాయ తొక్కలనేవి త్వరగానే ఉడికిపోతాయి, గింజలే త్వరగా ఉడకవు కదా, అందుకని ఒకసారి చూసుకుని బాగా దగ్గర కంటే చేసేసుకున్న తర్వాత కూర అయితే రెడీ అయిపోతుందండి. ఓకేనా, ఉంటాను, బాయ్.